దగదగ ఎండలు భగభగ మంటలకి ఉపశమనం ఈ చల్ల చల్లని nannari sharbath అండి. మన బాడీని చాలా చల్లబరుస్తుంది ఈ sharbat. Hi friends, welcome back to our channel. ఈరోజు మనం స్పెషల్ డ్రింక్ nannari sharbath చేయబోతున్నామండి. పాత రోజుల్లో అయితే వేర్ల రూపంలో దొరికేది nannari. ఈ వేర్ల నుంచి జ్యూస్ చేసుకోవాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఇప్పుడు మనకి అన్ని చోట్ల ఎసెన్స్ రూపంలో దొరుకుతుంది కదా ఈ నన్నారిది.
Nannari sharbath
చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేద్దామా ఫ్రెండ్స్. ఇట్లా నేను 250 ml consistency పట్టే 1 గ్లాస్ తీసుకున్నాను. హాఫ్ లీటర్ సోడా తీసుకున్నానండి. ఇది ఐస్ షుగర్ని బ్లెండ్ చేసుకొని ఇట్లా ఐస్ షుగర్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇది ఎనీ జ్యూస్ ఐటెంలో తొందరగా మెల్ట్ అవుతుందండి ఇట్లా చేసి పెట్టుకోవడం వల్ల. అండ్ సబ్జా సీడ్స్, ఇట్లా నేను ఒక్క స్పూన్ సబ్జా వేస్తే ఇంత డబల్ కన్సిస్టెన్సీ అయిందండి. 3 అవర్స్ బిఫోర్ నానబెట్టి పెట్టాను ఈ సబ్జా సీడ్స్. అండ్ అరచెక్క నిమ్మకాయ తీసుకుంటున్నాను. సులభంగా ఈ nannari sharbath ఎలా చేసుకోవాలో చూసేద్దామా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఒక 10 ml nannari essence add చేస్తున్నానండి. అండ్ ఒక అరచెక్క నిమ్మకాయ పిండుకుందాము. ఒక 2 స్పూన్స్ ఐస్ షుగర్ యాడ్ చేసుకుందామండి ఇందులో. 1, 2. అండ్ ఇందులోనే ఒక స్పూన్ సబ్జా సీడ్స్ యాడ్ చేస్తున్నాను. సబ్జా సీడ్స్ తీసుకోవడం వల్ల బాడీకి చాలా చలవండి, చాలా చల్లదనాన్ని ఇస్తుంది. మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో లాస్ట్గా సోడా యాడ్ చేసుకుందాం. మన బాడీని చాలా చల్లబరుస్తుందండి ఈ షర్బత్తు. స్కిన్ కూడా బాగా గ్లో అవుతుంది. పిల్లలకి ఎగ్జామ్స్ కదండి, బాడీ అంతా వేడైపోతుంది బాగా చదివి చదివి. ఈ sharbat తీయడం వల్ల బాడీలోని వేడంతా లాగేస్తుంది ఫ్రెండ్స్. ఈ డ్రింకు సోడాతోనే కాదండి, కూల్ వాటర్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్యూట్గా ఎంత టేస్టీగా ఉండే sharbat, nannari sharbath రెడీ. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇట్లా మీరు ట్రై చేసి ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే nannari sharbath రెడీ అండి. ఇట్లా ఐస్ క్యూబ్స్ వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎమ్మీ sharbat రెడీ.